రాష్ట్రంలో ముఖ్యంగా 317 జీవోకు సంబంధించి ఉపాధ్యాయులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. గత ప్రభుత్వమే ఉపాధ్యాయుల స్థానికతపై దెబ్బతీసే ప్రయత్నం చేసిందని, ఈ కొత్త ప్రభుత్వమైనా తమ సమస్యలకు పరిష్కారం చేస్తుందని భావించిన ఉపాధ్యాయులు దాదాపు ఏడాది కాలంగా ఇంకా నిరీక్షిస్తూనే ఉన్నారు. దీనిపై ఒక తుది నిర్ణయానికి మాత్రం ప్రభుత్వం రాలేకపోతున్నది. మనతో పాటు ఈ అంశంతో మాట్లాడడానికి తపస్ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం Nizamabad జిల్లా అధ్యక్షురాలు కృష్ణవేణి గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్కారం అండి.
ఎట్లా ఉంది మేడం మరి ఏడాది కాలంగా పాలన ఎట్లా ఉంది, గవర్నమెంట్ ఎట్లా ఉంది, మీ సమస్యలు ఎట్లా ఉన్నాయి, పిల్లల సమస్యలు ఎట్లా ఉన్నాయి, ఏమైనా తీరినాయా?
అయితే గత సంవత్సరం అని కాకుండా గత 10 సంవత్సరాలుగా విద్యారంగానికి చీడపట్టినట్లు అయింది. విద్యారంగంలో అనేక సమస్యలు పేరుకుపోయి అటు విద్యార్థులకి అనేక సమస్యలు, ఉపాధ్యాయుల సమస్యలు, పాఠశాలల్లో భౌతిక సమస్యలు, అనేక సమస్యలతోని విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైనటువంటి పరిస్థితులు ఈ 11 సంవత్సరాలుగా కనపడుతున్నటువంటి పరిస్థితి.
ఏమన్నా మౌలిక వసతులు ఏమన్నా సర్దుబాటు అయినాయా మేడం ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
మన ఊరు మనబడి అని ఒక పథకం తీసుకొచ్చారు. అమ్మ ఆదర్శ పాఠశాల అనే పథకాలు ప్రవేశపెట్టినటువంటి సందర్భంలో వాటికి సంబంధించినటువంటి నిధులు సమకూర్చకపోవడము, తగినటువంటి హంగులన్నీ కూడా కల్పిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము నిధులు కేటాయించకుండా, పనులు జరగకుండా, ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయి పాఠశాలలు అందవిహీనంగా తయారైనటువంటి పరిస్థితి ఈ రోజుల్లో కనపడుతుంది.
టీచర్లకు సంబంధించి డిఏలు పెండింగ్గా ఉన్నాయన్నారు, పిఆర్సీ రాలేదు, ప్లస్ ఇంకా మీకు మన 317 జీవో సమస్య, ఇది కాక సిపిఎస్ విధానం మీరు దీర్ఘకాలికంగా పోరాడుతూ వస్తున్నారు. సిపిఎస్ విధానానికి సంబంధించి ఈ గవర్నమెంట్ మీద మీకు విశ్వాసం ఉందా?
ప్రపంచంలో అభివృద్ధి జరిగింది, ఒక గొప్ప దేశం అని చెప్పుకోవాలి అంటే విద్యా వ్యవస్థనే సక్రమంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. మానవ వనరులన్నీ తయారయ్యేది విద్యా వ్యవస్థ నుండే. కానీ ఉపాధ్యాయుల్లో మానసిక క్షోభ, పాఠశాలల్లో అనేక సమస్యలు, దీనివల్ల ఉపాధ్యాయులు సరి అయినటువంటి విద్యాబోధన చేయడానికి అనువైనటువంటి పరిస్థితులు ఇవాళ పాఠశాలలో కనిపించడం లేదు. ఉపాధ్యాయులకి విపరీతమైనటువంటి సమస్యలు. ఈ మధ్య తీసుకొచ్చినటువంటి 317 గత ప్రభుత్వము నిధులు నియామకాలు అనేటటువంటి ఉద్దేశంతో ఉద్యోగాలు స్థానికత ఆధారంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కాబట్టి 317 అనేటటువంటి ఒక జీవో తీసుకొచ్చేసి స్థానికులందరినీ కూడా వేరే జిల్లాలకి కేటాయించడం జరిగింది. అసలు స్థానికత పైన ఏర్పడినటువంటి ప్రభుత్వము జిల్లాలని మార్చేసి చాలా సుదూర ప్రాంతాలకి ఉపాధ్యాయులని కేటాయించడము, వాళ్ళు అనేక సమస్యలను ఎదుర్కోవడం జరుగుతుంది. మరి వాళ్ళని తిరిగి వెంటనే మళ్ళీ వాళ్ళ స్థానిక జిల్లాలకు తీసుకురావాలని చాలాసార్లు కోరినప్పటికీ చాలా ఉద్యమాలు చేసినాము, రిప్రజెంటేషన్స్ ఇచ్చినాము, తర్వాత ముట్టడి చేసినాము, అనేక రకాలైనటువంటి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చినప్పటికీ కూడా ఆ జీవోని సవరించడం, చిన్న చిన్న మార్పులు చేయడం జరుగుతుంది. కానీ స్థానికంగా అంటే స్పౌజ్లో, మెడికల్ గ్రౌండ్స్లో వాళ్ళకి చేస్తుంది. కానీ పూర్తి స్థాయిలో స్థానికులందరినీ కూడా స్థానిక జిల్లాలోకి తీసుకురావాలనేది ఉపాధ్యాయ సంఘం యొక్క డిమాండ్.
మేడం, ఇప్పుడు మీరు మీ స్కూల్ 10th వరకు చెప్తున్నారు కదా, మీరు మీ స్కూల్లో ఉన్న సమస్యలు ఏంటి? ఓవరాల్గా అన్ని స్కూళ్ళకు అవే సమస్యలు రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కదా, ఏం సమస్యలు మీ స్కూల్లో?
మా స్కూల్లో 940 మంది విద్యార్థులు ఉన్నారు. ఉపాధ్యాయులు ఒక్కొక్క పోస్టుకి ఇద్దరు మాత్రమే ఉపాధ్యాయులు ఉన్నారు. తరగతి గదులు లేవు, అనేక అసలు సైన్స్ ల్యాబ్ లేదు, లైబ్రరీ లేదు, అనేక రకాలైన అంటే గదుల కొరత ఒకటి ఉంది. పిల్లలు సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే అన్ని వసతులు కల్పించాలి. స్కావెంజర్స్ కూడా లేరు. అందరినీ డిప్యుటేషన్లో తీసుకొచ్చి పాఠశాల నడిపించడం జరుగుతుంది. ప్రధానోపాధ్యాయులు ఎంత అంకిత భావంతో 24 అవర్స్ పనిచేసినా కానీ ఆ యొక్క సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా లేవు. ఎందుకంటే ఆ గదులు తక్కువగా ఉన్నాయి, ఉపాధ్యాయుల కొరత ఉంది, స్కావెంజర్స్ లేరు, నిధుల కొరత ఉంది. విద్యార్థులకు సంబంధించినటువంటి వాళ్ళని ఒక స్థాయిలో ఎదగడానికి కావలసినటువంటి వసతులే లేవు. అసలు విద్యార్థులు లేని చోటనేమో ఉపాధ్యాయులను ఇస్తున్నారు, ఉపాధ్యాయులు అవసరం ఉన్న చోట ఉపాధ్యాయులని ఇవ్వడం లేదు. కాబట్టి మొన్న జరిగినటువంటి రేషనలైజేషన్లో అప్పుడప్పుడు కొంతమంది ఉపాధ్యాయులను అదనంగా కేటాయించుకోవడం జరిగింది. ఇప్పుడు మాత్రం కొంత ఉపాధ్యాయుల కొరత తీరినట్టుగా మా పాఠశాలలో ఉంది. కానీ ఏదైతే ప్రభుత్వము ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టిందో, సక్సెస్ స్కూల్స్ తీసుకొచ్చిందో, అప్పటి నుండి అసలు విద్యా వ్యవస్థనే పనిచేయకుండా అయిపోయింది. ఎందుకంటే విద్యార్థుల్లో సామర్థ్యాలు పెరగడం లేదు. వాళ్ళు మాతృభాషలో చదివినవి ఉంటే వాళ్ళకి అన్ని విషయాలు సరిగ్గా అర్థమవుతాయి, విషయాన్ని బాగా పరిజ్ఞానం పెంచుకోగలుగుతారు, మాట్లాడగలుగుతారు, ఆలోచించగలుగుతారు, అన్ని పనులు చేయగలుగుతారు. కానీ అసలు ఆంగ్ల మాధ్యమంలో చదువుకున్నటువంటి పిల్లలకి ఇటు విజ్ఞానము రావడం లేదు, అటు భాష రావడం లేదు, ఇటు విలువలు పెంపొందడం లేదు, ఆ సమాజాన్ని అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఈ భాష వల్ల అనేక సమస్యలను మనం ఎదుర్కొంటున్నాం. సామర్థ్యాలు కూడా పూర్తిగా లోపించినటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ప్రాథమిక విద్య పూర్తిగా మాతృభాషలో ఉన్నట్టయితే విద్యార్థుల్లో సామర్థ్యాలు పెరుగుతాయి, వాళ్ళు ఒక మంచి పౌరులుగా ఎదగడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి న్యూ ఎడ్యుకేషన్ సిస్టమ్ని పూర్తిగా ఫాలో అయ్యి దానికి అనుబంధంగా మాతృభాషలో ప్రాథమిక విద్య బోధన జరిగినట్టయితే పాఠశాలకు వచ్చేటటువంటి విద్యార్థుల్లో నాణ్యమైనటువంటి విద్య అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల్లో సామర్థ్యాలు పెంచడానికి ప్రభుత్వము తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. దీన్ని ఒక రాజకీయ వ్యవస్థగా చూడకుండా, వేరే విభాగాలతో పోల్చుకోకుండా విద్యా వ్యవస్థను ఒక ప్రత్యేకమైనటువంటి దేశాభివృద్ధికి కీలకమైనటువంటి వ్యవస్థగా గుర్తించినట్టయితే, దానికి తగిన సౌకర్యాలు కల్పించి నాణ్యమైనటువంటి విద్యను అందించినట్టయితే ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు పరిష్కారం అవడానికి అవకాశం ఉంటుందని కోరుకుంటున్నాం.
రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఫుడ్ పాయిజన్ కేసులు నడుస్తున్నాయి. మధ్యాహ్న భోజనం ఫుడ్ పాయిజన్ కేసులు, నీళ్ళ చారు, పురుగుల అన్నం, జర్రి, బల్లి, ఎలుకలు, ఇట్లాంటి అన్ని సమస్యలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. దీని వెనుక బయట వారు ఏమైనా కుట్ర ఉందా, లేకుంటే నిజంగానే అట్లాంటి పరిస్థితులు తలెత్తుతున్నాయా?
మిడ్ డే మీల్స్ అనేటటువంటిది మరి పాఠశాలన పాకశాలన అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఉపాధ్యాయులందరికీ ఎంతసేపు మిడ్ డే మీల్స్ చూడాలి, మిడ్ డే మీల్స్ చూడాలి, కానీ నాణ్యత ఇవ్వరు, బిల్లులు ఇవ్వరు, తగినటువంటి సరుకుల యొక్క కొరత ఏర్పడుతుంది, అందులో పనిచేసేటటువంటి వాళ్ళకి కూడా సరి అయినటువంటి వేతనాలు ఇవ్వకపోవడము, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. దానికి తోడు వాళ్ళు అందజేసినటువంటి సరుకుల్లో కూడా నాణ్యత ఉండదు. తర్వాత ఇవన్నీ వస్తున్నాయంటే వాటిని భద్రపరచుకోవడానికి సరి అయినటువంటి వసతులు లేవు, భోజనశాలలు కూడా లేవు, తర్వాత వంటశాలలు కూడా సరిగ్గా లేవు, నాణ్యమైనటువంటి సరుకుల యొక్క కొరత ఏర్పడుతుంది, నిధుల యొక్క కొరత కూడా ఉంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే పురుగులు అవి ఇవి అంటే ప్రతిరోజు ఉపాధ్యాయుడు నిలబడి ఏం వండుతున్నారు, ఎంత వండుతున్నారు, ఎంతమంది పిల్లలు వచ్చింది, ఏది శుభ్రంగా ఉంది, ఏది శుభ్రంగా లేదు, వాళ్ళకి చాలా టైము, చాలా టెన్షన్ జరిగేటటువంటి పరిస్థితి ఉంది. బట్ అవన్నీ చూసుకోవాల్సినటువంటిది ప్రభుత్వ వ్యవస్థ. దానికోసం ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఆఫీసర్ అనుకోండి, ఒక వేరే ఒక వ్యక్తిని నియమించి అతని యొక్క ఆధీనంలోనే ఈ మిడ్ డే మీల్స్ అనేది ఉండాలి. ఉపాధ్యాయుల నుండి పూర్తిగా తప్పించినట్టయితే దానికి సంబంధించి గ్రామ పంచాయతీకి సంబంధించి కానీ నగర పంచాయతీలో కానీ వాళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి విభాగాన్ని ఏర్పాటు చేసి నాణ్యమైనటువంటి భోజనాన్ని అందించాలి. గుడ్లు ఇస్తున్నారు, రకరకాల కూరగాయలు అవి ఇచ్చినప్పటికీ కూడా నిధుల కొరత అనేది వీళ్ళని వేధిస్తున్నటువంటి విషయం. అవి సక్రమంగా రాకపోవడము, వచ్చినా కానీ ఎప్పుడో ఒకసారి రావడము, రెగ్యులర్గా వాళ్ళు వాటిని కొని వాళ్ళు ఎక్కడంటే డ్వాక్రా గ్రూపుల నుండి అక్కడి నుండి వచ్చినటువంటి పేద మహిళలు అంత పెద్ద మొత్తంలో వాళ్ళు ఖర్చు పెట్టి చేసేటటువంటి పరిస్థితి ఉండదు. ఎక్కువ మందిని వర్కర్స్ని తీసుకొని పని చేయించడం కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఆ పురుగులు అవి ఇవి అనేది అప్పుడప్పుడు వస్తాయి, కానీ అది చూడడానికి చూడాల్సినటువంటి బాధ్యతని ఉపాధ్యాయుని పైన పెట్టి వాళ్ళని సస్పెండ్ చేయడము, వాళ్ళని రకరకాలైన మానసికమైనటువంటి వేదనకి గురి చేయడం ద్వారా ఉపాధ్యాయులు మరి చదువు చెప్పాలా లేకపోతే ఈ బయట విషయాలు వ్యవహారాలు చూసుకోవాలా అనేటటువంటిది ప్రశ్నార్థకంగా ఉంది. కాబట్టి మేము మా పక్షాన డిమాండ్ చేసేది ఏంటంటే మిడ్ డే మీల్స్ అనేది పూర్తిగా ప్రభుత్వము వేరే విభాగానికి అప్పజెప్పాలి, దానికి ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఉపాధ్యాయులకు మాత్రము ఆ బాధ్యత నుండి తప్పించాలి. కేవలము విద్యా బోధనకు మాత్రమే ఉపాధ్యాయుల్ని కేటాయించాలి. ఈ రోజుల్లో మళ్ళీ సర్వే అనే పని పెట్టారు. ఆ సర్వేలో కూడా ఉపాధ్యాయులు చాలా రోజులు సర్వే చేయడానికి వెళ్ళడము, స్పీడ్గా చేయాలనడము, వెళ్ళిన చోట సర్వే సక్రమంగా జరిగిందా అంటే నా దృష్టిలో నేను గమనించినంత వరకు కుటుంబాల్లో సరి అయినటువంటి సమాచారం దొరకలేదు. అంత రాంగ్ మెసేజ్ ఇచ్చారు వాళ్ళు. కులం పేరు ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా, వాళ్ళ అవసరానికి అనుగుణంగా మేము చెప్తే మాకు ఏమొస్తుంది అనేటటువంటి విషయము, ఆ ప్రభుత్వం నుండి మేము ఏం లాభం పొంది మేము ఏం చెప్తే ఏం లాభం వస్తుంది అనేటటువంటి విషయంలో సరి అయినటువంటి ఆధారాలు ఇవ్వలేదని అనిపిస్తుంది. కాబట్టి అది కూడా ఉపాధ్యాయులకు ఇవ్వడము, ఎలక్షన్ డ్యూటీస్ అంటే తప్పట్లేదు, కానీ ప్రభుత్వం నిర్వహించే ప్రతి చిన్న పనిని కూడా ఉపాధ్యాయులకి కేటాయించి వాళ్ళు సక్రమంగా చెయ్యలేదని, వాళ్ళకి దూరభారాలు ఎంచుకోకుండా, సమయ సందర్భాలు లేకుండా మానసికంగా వేదనకి గురి చేయడం అనేది సరి అయినటువంటి విధానం కాదు. ప్రభుత్వము విద్యా వ్యవస్థకు సంబంధించి ఒక నాణ్యమైనటువంటి విద్యను అందించడానికి కావలసినటువంటి మానిటరింగ్ వ్యవస్థ కావచ్చు, వాళ్ళకి పుస్తకాలు అందించే విధానం కావచ్చు, ఉపాధ్యాయుల తయారీకి సంబంధించినవి కావచ్చు, ప్రణాళికకు సంబంధించింది కావచ్చు, మాతృభాషకు సంబంధించినవి కావచ్చు, లైబ్రరీస్ కానీ ల్యాబ్స్ కానీ అనేక రకాలైనటువంటి ఎంతసేపు విద్యార్థి ఓరియంటెడ్గా వాడు ఏం నేర్చుకుంటున్నాడు, ఎలా అభివృద్ధి చెందుతున్నాడు అనే విషయాలు గమనించడం తప్ప ఎటువంటి వ్యవహారాలు కూడా ఉపాధ్యాయులకు ఉండరాదని మేము కోరుకుంటున్నాం.
ఈ మిడ్ డే మీల్కి సంబంధించి ఒక్కో విద్యార్థికి గవర్నమెంట్ ఎన్ని రూపాయలు ఇస్తుంది? అసలు అవి సరిపోయే పరిస్థితి ఉంటుందా ఉండదా, ఏంటి పరిస్థితి?
మిడ్ డే మీల్స్ కోసము అక్కడ వంట చేసే వర్కర్స్కి సుమారుగా 3000 హానరోరియం ఇస్తుండొచ్చు. అది 1000 రూపాయలే ఉండేది గతంలో, ఇప్పుడు దాన్ని 3000కు పెంచడం జరిగింది. అట్లాగే విద్యార్థులకి భోజనం బియ్యము సరఫరా చేస్తారు, కానీ ఆ బియ్యంలో నాణ్యత అనేది కనిపించడం లేదు. ఆ తర్వాత వాళ్ళకి మిగతా ఖర్చుల కోసం అంటే ఏదైతే మెనూ ఉందో ఆ మెనూని ఫాలో అవడం కోసము ఇంతకు ముందైతే ₹5.45 ఉండేది ప్రాథమికలో, 6 నుండి 9 తరగతులకి ₹8.17 ఉండేది. అయితే ఇప్పుడు 1 నుండి 5 తరగతుల విద్యార్థులకు ₹6.19 అయ్యింది. అట్లాగే 6 నుండి 9 తరగతులకి ₹9.26 పెంచడం జరిగింది. కానీ ఈరోజు ధరల యొక్క సూచి చూసినట్టయితే విపరీతమైనటువంటి ధరలు పెరిగినటువంటి పరిస్థితి. కాబట్టి నాణ్యమైనటువంటి సరుకులు కొనడం అనేది ఈ ఇచ్చినటువంటి రేట్స్ ప్రకారము అసాధ్యమైనటువంటి పని. అందుకని దానికి ప్రత్యేక వ్యవస్థ ఉండాలని మేము కోరుకుంటున్నాం. వాళ్ళకి ఇచ్చేటటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అది సరిపోవడం లేదు ఈ నిధులు. కాబట్టి నిధులు ప్రత్యేక నిధులు ఏర్పాటు చేయాలి, దానికి నాణ్యమైనటువంటి సరుకులని ప్రభుత్వమే సప్లై చేయాలి, ప్రభుత్వమే ఆ వ్యవస్థ మొత్తం చూసుకోవాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఇచ్చినటువంటి నిధులు అనేవి వాళ్ళకి సరిపోయే పరిస్థితిలో లేదు. అట్లాగే బయటకెళ్ళి పని చేస్తే వాళ్ళకి సుమారు ఒక రోజులో 500, 600, 1000 రూపాయల వరకు సంపాదించగలుగుతున్నారు. కానీ 3000 రూపాయలతో వాళ్ళు నెల మొత్తము వంట చేసి పెట్టాలి, మధ్యాహ్నం 2 గంటల వరకు ఉండి అన్ని పనులు చేసుకొని పోవాలి అంటే ఈ రోజుల్లో ఎవరు చేసేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అది వాళ్ళ యొక్క ఇచ్చేటటువంటి హానరోరియం కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉందిగా కోరుతున్నాను.
ఇంకా స్కూల్లో ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి మేడం? విద్యార్థులకు సంబంధించి కావచ్చు, మీ టీచర్లకు సంబంధించి కావచ్చు.
టీచర్లకు సంబంధించినటువంటి అనేక సమస్యలు, చాలా తీవ్రమైనటువంటి సమస్యలు ఉన్నాయి. 317 సమస్యతో పాటు సిపిఎస్ని రద్దు చేయాలని ఉపాధ్యాయులందరూ కోరుకోవడం జరుగుతుంది. ఓపీఎస్ని అమలు పరచాలని, హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని, ఎస్జిటి ఉపాధ్యాయులకి ఈ ప్రమోషన్స్లో, ట్రాన్స్ఫర్స్లో తీవ్రమైనటువంటి అన్యాయం జరిగినట్టుగా భావిస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వము టెట్కు సంబంధించినటువంటి వివరణ ఇవ్వకుండానే ఈ సంవత్సరాలన్నీ గడిపేయడం జరిగింది. ఇప్పుడు సరిగ్గా కరెక్ట్గా ప్రమోషన్ తీసుకునే సమయానికి టెట్ ఉండాలనేటటువంటి నియమం పెట్టడం ద్వారా వాళ్ళకి తగినటువంటి సమయం ఇవ్వకపోవడము, విరామం ఇవ్వకపోవడము, నియమ నిబంధనలు విధించైనా సరే వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సి ఉండే. ఒక్కొక్కరు 25 నుండి 30 సంవత్సరాల సీనియారిటీ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా వాళ్ళ యొక్క ప్రమోషన్ని కోల్పోవడం జరిగింది. కొత్తగా వచ్చినటువంటి 2018లో వచ్చినటువంటి ఉపాధ్యాయులకి కూడా ప్రమోషన్ లభించింది. కానీ 30 సంవత్సరాలు పనిచేసినటువంటి వాళ్ళకి ప్రమోషన్ లభించలేదు. మళ్ళీ ఏంటంటే వాళ్ళకి తగిన అవే అర్హతలో ఉన్నటువంటి వాళ్ళకి రిక్రూట్మెంట్ చేస్తున్నారు. కానీ మరి వీళ్ళేం అన్యాయం చేశారు? వీళ్ళకి 29-30 ఏళ్ళ అనుభవం ఉంది, దానికి తోడు తగినటువంటి క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయి, కానీ వాళ్ళకి ప్రమోషన్ని దూరం చేయడం జరిగింది. కాబట్టి ఇది తీవ్రమైనటువంటి అన్యాయంగా గుర్తించి దానికి ఏమైనా వాళ్ళకి కొంత సవరణ అంటే కొంత అవకాశం ఇచ్చి టెట్ మినహాయింపించి వాళ్ళని తీసుకోవాల్సిందిగా చాలా పోరాటం చేశాము. మరి ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు స్పందించలేదు. జాతీయ స్థాయిలో కూడా మాట్లాడడం జరిగింది. దీనితో పాటు కేజీబీవీలో సమస్యలు ఉన్నాయి, మోడల్ స్కూల్స్లో ఉన్నాయి, ఎయిడెడ్ స్కూల్స్లో ఉన్నాయి. అనేక రకాలైనటువంటి పాఠశాలలను ఏర్పాటు చేయడము, వాటన్నింటికి తగినటువంటి సౌకర్యాలు కల్పించకపోవడము, విద్యార్థులు అవన్నీ కూడా హాస్టల్స్గా ఉండడము, ఇటు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల యొక్క సంఖ్య తగ్గడము, ఇది వీటిని నిర్లక్ష్యం చేయడం ద్వారా కూడా విద్య యొక్క నాణ్యత దెబ్బతినేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏకోపాధ్యాయ పాఠశాలలు కూడా ఉన్నాయి. అక్కడ ఒకటే ఉపాధ్యాయుడు ఉంటారు, వాళ్ళకి ఏ సమస్యలైనా వాళ్ళకి బయటకు వెళ్ళడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఒక విద్యా వాలంటీర్నైనా నియమించాల్సినటువంటి అవసరం ఉందిగా కోరుతున్నాము.
కనీసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం ఒక వన్ టైం సెటిల్మెంట్ అది. సరే, ఇప్పుడు మనం ఒక వాచ్మెన్ లేకుంటే ఒక వ్యక్తిని నియమించాలంటే మనం ప్రతి నెల శాలరీ ఇవ్వాలి. కానీ ఒక సీసీ కెమెరా విధానం పెడితే ఎట్లా ఉంటుంది? గవర్నమెంట్ ఎందుకు అట్లా ఆలోచించట్లేదు? అంటే స్కూళ్ళలో ఏం కాపాడాల్సిన అంశాలు, వస్తువులు ఏముండయనా ప్రభుత్వం ఉద్దేశం ఏంటి?
అసలు రక్షణ వ్యవస్థనే విద్యా వ్యవస్థలో కరువైనటువంటి పరిస్థితి. గతంలో పనిచేసినటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో కర్మచారులు, వాళ్ళందరూ కూడా రిటైర్ అయిపోయినటువంటి సందర్భంలో కొత్త కర్మచారులను రిక్రూట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. టాయిలెట్స్ పరిశుభ్రత కావచ్చు, గ్రౌండ్ పరిశుభ్రత, తర్వాత పచ్చదనము పరిశుభ్రత, తర్వాత ఇక్కడ రక్షణ వ్యవస్థ ఇదంతా కూడా ఎవరు పట్టించుకోనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవి కూడా ప్రధానోపాధ్యాయులు చూడాల్సినటువంటి అవసరం ఏర్పడింది. దానికోసము చాలా రోజుల నుండి స్కావెంజర్స్ని ఫస్ట్ డిమాండ్గా అదే పెట్టినాం. ముందు స్కావెంజర్స్ని నియమించండి అని చెప్పడము, తర్వాత స్కావెంజర్స్కి మొన్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత హానోరేరియం ఇచ్చేసి కొంతమందిని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అది పూర్తి స్థాయిలో లేదు. ఇప్పుడు మా పాఠశాలను పరిశీలిస్తే 1000 మంది విద్యార్థులను ఒక పెద్ద పాఠశాల, కానీ ఒక్కరు కూడా లేరు. డిప్యుటేషన్లో తీసుకొచ్చి ఒకరితో పని చేయిస్తే అంత పెద్ద పాఠశాలకి ఈ పనులన్నీ ఎవరు చేయగలుగుతారు? కాబట్టి పారిశుద్ధ్య కార్మికులని తప్పనిసరిగా నియమించాల్సిన అవసరం ఉంది. ఇక రక్షణకు వస్తే కంప్యూటర్లు ఉంటాయి, రకరకాల పుస్తకాలు ఉంటాయి, అనేక రకాలైనటువంటి టెక్నికల్ విషయాలు ఉంటాయి, ల్యాబ్ ఉంటుంది, ఇవన్నీ విషయాలు ఉంటాయి. కాబట్టి రక్షణ వ్యవస్థ కూడా అవసరం ఉంటుంది. మారుమూల ప్రాంతాల్లో చూస్తే అనేక రకాలైనటువంటి పాఠశాలలో అసాంఘిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. సరి అయినటువంటి కాంపౌండ్ వాల్ ఉండదు, తాళాలకి రక్షణ ఉండదు. కాబట్టి మరి ఒక నైట్ వాచ్మెన్ ఉండాలి, తర్వాత కావలసినంత మంది స్కావెంజర్స్ ఉండాలి, ఈ పారిశుద్ధ్య కార్మికులు ఉండాలి. మరి వీళ్ళంతా వేరే వేరే డిపార్ట్మెంట్స్లో ఉంటారు. కానీ విద్యా వ్యవస్థకు వచ్చేసరికి ప్రతిదానికి విద్యా వ్యవస్థలో ఏమీ లేకపోయినా ఏదో గాలికి నడుస్తాయి అనేటటువంటి ఆలోచన మాత్రం సరి అయింది కాదు. కాబట్టి ప్రభుత్వము వెంటనే వాళ్ళని నియమించేసి పాఠశాలలని కాపాడాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే సీసీ కెమెరాలు మనం పెట్టినప్పటికీ కూడా సీసీ కెమెరాలని డ్యామేజ్ చేసేటటువంటి పరిస్థితి ఉంది. వాటిని తొలగించడమో వాటిని పగలగొట్టడమో చేసి కూడా అక్కడ రక్షణ కల్పించలేనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి పాఠశాలను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అక్కడ భౌతికమైనటువంటి వనరులు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది, వాటికి రక్షణ కల్పించాలి. కాబట్టి ఒక నాణ్యమైన విద్య దొరకాలి అంటే పాఠశాల యొక్క పరిస్థితి కూడా నాణ్యంగా ఉండాలని కోరుతున్నాము.